హాయ్ హలో వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ శ్రీనివాస్ లాగ్స్ శ్రీనివాస్ లాగ్స్లో ఈరోజు మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటా ధరలు ఏ విధంగా పడుతున్నాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము ఈరోజు పద్దెనిమిదవ తేదీ ఫిబ్రవరి నెల మదనపల్లి టమోటా మార్కెట్లో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట ప్రకారము టమోటా ధరల విషయానికి వస్తే ప్రారంభకాయలు ఈ పొడికాయలు జ్యూస్ కాయలు అనుకోవాలి టమోటాలు ఈ థర్డ్ క్లాస్ కాయలన్నీ నూట యాభై రూపాయల లోపు అయితే టమోటా ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది అలాగే ఇంకా సెకండ్ క్వాలిటీ కాయలు విషయానికి వస్తే కొద్దిగా క్వాలిటీ ఉండే కాయలు నూట యాభై రూపాయల నుంచి ప్రారంభమై రెండు వందలు రెండు వందల యాభై రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే సెకండ్ క్వాలిటీ కాయలు అయితే మదనపల్లి టమోటా మార్కెట్లో టమోటో ధరలు అయితే పలకటం జరుగుతూ ఉంది ఇంకా టాపు ధర విషయానికి వస్తే ఇప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకున్నట్లయితే మదనపల్లి టమోటా మార్కెట్లో రెండు వందల ఎనభై రూపాయల నుంచి ప్రారంభమై మూడు వందలు మూడు వందల నలభై రూపాయల వరకు అయితే మదనపల్లి టొమాటా మార్కెట్లో అయితే ధరతో పలకటం జరిగింది టూ ఎయిటీ రూపీస్ టు త్రీ హండ్రెడ్ అండ్ ఫార్టీ రూపీస్ టాప్ రైజ్ ఇన్ మదనపల్లి టొమాటా మార్కెట్ యాడ్ ఇంకా మార్కెట్ వేలంపాట్లు జరుగుతూనే ఉన్నాయి ఇప్పటివరకు అయితే మూడు వందల నలభై రూపాయల వరకు దరియత పలకటం జరిగింది ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్ యూ వాచింగ్ దిస్ వీడియో